Hanmakonda పట్టణంలోని ఒక నర్సరీలో దేశ విదేశాల నుంచి దిగుమతి చేసుకున్నటువంటి అరుదైన మొక్కలను చూస్తున్నాం.
నా పేరు హనుమంత్ అండి. ఇది నేను Hanmakonda లో నర్సరీ స్టార్ట్ చేశాను, టూ ఇయర్స్ అవుతుంది. ఇక్కడ మన దగ్గర అన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నాయి. ఓ ఉదాహరణ తీసుకుంటే ఇది మిరాకిల్ ఫ్రూట్, ఇది ఆఫ్రికన్ కంట్రీ ఫ్రూట్. ఇది ఇది చాలా బాగుంటుంది. ఈ ఫ్రూట్ తిన్న తర్వాత దీని ఫ్లేవరు అంటే మన నోటికి మనం ఏ తిన్న టూ అవర్స్ వరకు కూడా అదే దీని ఈ ఫ్లేవరే ఇస్తుంది. ఏ ఫ్రూట్ తిన్నా, మన నిమ్మకాయ తిన్నా ఇంక్లూడింగ్ ఏది తిన్నారైనా సరే దీని ఫ్లే దీని ఫ్లేవరే వస్తుంది. ఓకే, ఇది చాలా బాగుంటుంది. ఇది మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఈ మనకు రా ఇది ప్రస్తుతం ఒక సిక్స్ మంత్స్ నుంచి ఇది మనకు మార్కెట్లోకి వచ్చింది. ఇది మన దగ్గర అయితే అవైలబుల్ ఉంది. చాలా బాగుంటుంది మొక్క.
అంటే దాని గ్రోత్ ఎంత ఉంటుందండి? ఎన్ని రోజులకి పెద్దగా అవుతుంది?
ఇది టేబుల్ టైప్, అంటే ఇప్పుడు ఏ విధంగా చెప్పాలంటే ఒక కుండీలోనే పెట్టుకోవచ్చు.
ఓకే.
మనం మిద్దె తోట పెట్టుకునే వాళ్ళకు ఇది చాలా అవైలబుల్గా ఉంటుంది. మన హౌస్లోనే చక్కగా పెంచుకోవచ్చు, చక్కగా ఫ్రూట్స్ వస్తాయి. ఈ సీజన్ మొత్తం, ఈ సీజన్ ఏంటంటే వింటర్ సీజన్. ఈ సీజన్లో కనీసం ఈ చెట్టుకు కనీసం ఒక లక్ష కాయల్లా కాయవచ్చు మొక్క సైజును బట్టి.
యాహ్! యాహ్!
ఓకే, దీన్ని ఆల్రెడీ ఫ్రూట్స్ వచ్చినాయి, తినేసినాం, ఫ్రూట్స్ అయిపోయినాయి.
హ్మ్.
ఇగో ఇప్పుడు కూడా ఇగో పూతల మీదనే ఉన్నది. దీని బలాన్ని బట్టి ఇది డెవలప్మెంట్ బాగుంటుంది, ఫ్రూట్ టేస్ట్ బాగుంటుంది.
కాస్ట్ ఎంత ఉందండి దానికి?
ఇది కాస్ట్ వచ్చేసి మనకు యాక్చువల్గా ఫోర్ ఫిఫ్టీ, ఏది లాస్ట్ ప్రైస్ ఫోర్ ఫిఫ్టీ వరకు ఇవ్వచ్చు మనం.
ఓకే.
అంటే దీని ఇది మనకు అవుటర్ కంట్రీ నుంచి అవుటర్ అవుటర్ దేశాల నుంచి వేరే దేశాల నుంచి రావడం వల్ల మనకు కొద్దిగా రేట్ కాస్ట్ ఎక్కువ ఉన్నది. పర్లేదు, ఇదైతే టేస్ట్ఫుల్ ఫుడ్, హెల్దీ ఫుడ్. ఇకపోతే ఇది లీచీ, ఇది కూడా మనకు వేరే దేశాల నుంచి వచ్చింది. ఓకే, ఇది కూడా మంచి ఫుడ్. మనకు ఇప్పుడు డిమార్ట్లో అయినా ఎక్కడైనా కానీ జ్యూస్ పట్టిస్తున్నారు. కానీ ఇది మనం ఇది అంటు మొక్క, అంటు గ్రాఫ్టెడ్ ఐటమ్. ఇది ఏంటంటే మనం మిద్దె తోటలు వేసుకునే వాళ్ళకి చక్కగా ఉంటుంది. ఇది కూడా ఇంచుమించు కనీసం ఒక వెయ్యి ఐదు వందల కాయలు ఈజీగా వస్తుంది సైజుని బట్టి. మిద్దె తోటలలో డ్రమ్ములలో వేసుకునే వాళ్ళకైనా ఓకే, ఇది ఏ విధంగా అయినా కానీ మనకు ఉపయోగపడే విధంగా చక్కగా యూజ్ అవుతుంది. ఇది కూడా హెల్దీ ఫుడ్, ఇది కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. నెక్స్ట్ ఇది టేబుల్ నిమ్మ అండి. ఉదయాన్నే అందరూ కూడా నిమ్మకాయలు వాడే వాళ్ళకైతే చక్కగా ఉపయోగపడుతుంది ఇది. ఇది టేబుల్ నిమ్మ, కుండీలో వేసుకోవచ్చు. ఒక సైజుని బట్టి ఇది వేసుకోవడం వల్ల ఈ మొక్క, ఈ కాయ ఫ్రూట్ ఇంతే ఉంటుంది, పెద్దగా డెవలప్ ఉండదు, కానీ చాలా పుల్లగా ఉంటుంది, హెల్దీ హెల్దీగా ఉంటుంది, పులుపు బాగుంటుంది.
అంటే ఈ ఈ మొక్కకొచ్చేసి ఎట్ ఏ టైమ్ ఎన్ని కాయలు వస్తాయి ఒకటేసారి?
ఇది ఇప్పుడు ప్రస్తుతం ఇంత ఉంది కదండి, కనీసం ఒక ఇరవై నుంచి వెళ్ళి యాభై మధ్యలో కాస్తాయి ఇంత చిన్న మొక్కకైనా.
యాహ్! యాహ్!
వేరే చెట్లు కూడా చూపిస్తాను మొక్క ఎంత పూతున్నదో. ఇది కొద్దిగా ఎదుగుదల పెరిగితే one year one and half year అయిందనుకోండి, మొక్క కొద్దిగా హైట్ పెరుగుతుంది. పాట్లో భూములు వేసుకునే వాళ్ళు భూములు వేసుకోవచ్చు. పాట్లు వేసుకుంటే కనీసం ఇది ఒక ఐదు వందల కాయలు కాస్తుంది. కానీ ఇది సీజన్ ఉండదు, అన్సీజనల్ ప్లాంట్. చక్కగా మనకు నిమ్మకాయలు తినే వాళ్ళకి మంచిగా ఉపయోగపడుతుంది. ఇది మంచిగా హెల్దీ ఫుడ్ కావాలనుకునే వాళ్ళు ఇది ఎంకరేజ్ చేయవచ్చు.
గుత్తి నిమ్మలండి సార్.
స్టార్టా?
ఓకే, ఇది గుత్తి నిమ్మలండి. ఇవి చక్కగా హైట్ తక్కువలోనే ఒక కొమ్మకు వచ్చి కనీసం నాలుగు నుంచి ఐదు ఆరు కాయలు కాస్తుంది. సైజు కూడా ఇది పెద్దగా అవుతుంది, ఇదే విధంగా పెద్దగా వస్తుంది సైజు. ఇది కొద్ది సీడ్లు తక్కువగా ఉంటాయి, అంటే విత్తనాలు అనేవి తక్కువ, అంటే పది ఉండే కాడ రెండు ఒకటి అలా ఉంటాయి. ఇది మనం పచ్చడి పెట్టుకునే వాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుంది. ఇది కూడా మిద్దె తోటకు యూస్ఫుల్. కానీ ఇది కొద్ది పెద్ద మొక్కలు అయితే కాస్ట్ ఎక్కువ, చిన్న మొక్కలు అయితే కాస్ట్ తక్కువ ఉంటాయి. ఈ సైజ్ అనుకోండి ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంటాయి పెద్ద మొక్కలు. అదే చిన్నవి అనుకోండి టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో వచ్చేస్తాయి. ఇది బాగుంటుంది.